ప్రజా సంకల్ప యాత్ర ద్వారా తూర్పుగోదావరి జిల్లాలో ప్రవేశిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సాదర స్వాగతం పలికేందుకు వైసీపీ శ్రేణులు విస్తృతమైన ఏర్పాట్లు చేసినాయి. ప్రధానంగా రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీద మొత్తం వైసీపీ జెండాలతో అలంకరించారు. అలాగే ఎక్కడ చూసినా కూడా వైసీపీ నాయకుల కటౌట్లు, జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి కటౌట్లు కనిపించేటట్టు ఏర్పాట్లు చేయడంతో పాటు నాలుగు కిలోమీటర్ల పొడవున్న రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీద వేలాది మంది జనాన్ని తీసుకురావడం ద్వారా ఇదొక అపూర్వమైన ఘట్టంగా రూపొందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు అనేక ప్రత్యేకతలతో పాటు ఈసారి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు ఒక విజువల్ ఇంపాక్ట్ వచ్చేలాగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఒకవైపు మనం చూడొచ్చు, గోదావరి బ్రిడ్జి పైన వేలాది మందిని తీసుకురావడంతో పాటు గోదావరి నదిలో కూడా వందలాది బోట్ల సహకారంతో జగన్కు సాదర స్వాగతం పలికేందుకు వైసీపీ నాయకత్వం చేసిన ఏర్పాట్లను మనం చూడొచ్చు. దాదాపు మత్స్యకారులు పదహారు వందల మందికి పైగా మత్స్యకారులు నాలుగు వందల బోట్లలో జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మొత్తం బోట్లందరినీ కూడా రాజమండ్రిలోని ఏపీ టూరిజం బోటింగ్ పాయింట్ దగ్గర నుంచి దాదాపు కొవ్వూరు వరకు ఉన్న మూడు కిలోమీటర్ల మేర కూడా వీళ్ళందరూ ఈ బోట్లను వరుసగా ఒకదాని వెనక ఒకటి ఏర్పాటు చేసి వీటన్నిటి మీద కూడా జెండాలను అలంకరిస్తున్న పరిస్థితి. రోడ్ కమ్ రైల్ బ్రిడ్జికు ఇరువైపులా రెండు వైపులా దాదాపు రెండు వందలకు బోట్లు ఒకవైపు, రెండు వందల బోట్లు ఒకవైపు ఉంటాయి. ఇవన్నీ బోట్లన్నింటిలో కూడా వైసీపీ జెండాలను ఎగరవేస్తూ మత్స్యకారులందరూ కూడా సాదర స్వాగతాన్ని పలకబోతున్నారు. ఇక కొవ్వూరు నుంచి బయలుదేరిన దగ్గర నుంచి ఆయన రాజమండ్రి చేరుకునేంత వరకు కూడా ఈ ప్రదర్శన కొనసాగుతుంది. గోదావరిలో ప్రదర్శన ముగించుకున్న తర్వాత పాదయాత్ర కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసిన బహిరంగ సభకు వచ్చేసరికి వన్ not eight ఏదైతే రాజశేఖర రెడ్డి గారికి పూర్తి స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన వన్ not eight నెంబర్ను ఆధారంగా చేసుకుని నూట ఎనిమిది మంది ముత్తైదువులతో ఒక భారీ ఆరతి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే కలశాలతోనూ ఇతర పూజ కార్యక్రమాలు కూడా ఉండబోతున్నాయి. సాదర స్వాగతాన్ని పలకడంతో పాటు జగన్మోహన్ రెడ్డిని తూర్పుగోదావరి జిల్లాలో ఉండే నెల రోజుల పాటు ఆయన రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేయబోతున్నారు. ఈ పాదయాత్రను సెంటిమెంట్గా తీసుకోవడం ఒకవైపు అయితే జగన్మోహన్ రెడ్డికి అఖండ స్వాగతం పలకడం, గతంలో ఏదైతే రెండు వేల మూడులో రాజశేఖర రెడ్డి పాదయాత్ర అప్పుడు వచ్చిన స్పందనకు మించిన స్పందన ఈసారి తీసుకురావడం, అలాగే దీని ఒక అద్భుతమైన ఘట్టంగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పటికే పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా పాదయాత్రను ఎలా జరగాలి, ఎటు నుంచి ఎంతసేపు పాదయాత్ర ఈ రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీదుగా జరగాలి, సాగ స్వాగత కార్యక్రమాలు ఎలా ఉండాలనే దాని మీద ఇప్పటికే ఒక ప్రణాళికాబద్ధమైన ప్రయత్నం జరిగింది. మొత్తం ఈ బోట్లన్నింటిని కూడా చూడవచ్చు. ఇటువైపు బోట్లు ఉంటాయి, మరోవైపు భారీ జెండా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక భారీ జెండాను కూడా ప్రదర్శనగా తీసుకురాబోతున్నారు. మొత్తం రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీద వేలాది మందిని ఒకేసారి పాదయాత్రకు సమీకరించడం, మరోవైపు రెండు వైపులా గోదావరి బ్రిడ్జికు అటువైపు ఇటువైపు కూడా వందలాది బోట్లతో జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించడం వంటి వినూత్నమైన కార్యక్రమాల ద్వారా మొత్తం ఈ పాదయాత్రకు ఒక హైలైట్ని తీసుకురావాలి, పాదయాత్ర ఒక చాలా వేలాది మంది జనంతో ఇక్కడికి వచ్చి పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి ఆ పాదయాత్రకు ఒక కొత్త రూపాన్ని తీసుకురావాలి. వీళ్ళందరూ కూడా విజువల్ ఫీస్ట్గా నిలబడబోతోంది అన్నది ఒక వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నమాట. అటు ఇందుకు సంబంధించిన పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే జరిగినాయి. దాదాపు మధ్యాహ్నం మూడున్నర గంటల తర్వాత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రారంభమయ్యే అవకాశం ఉంది. రోడ్గం రైల్ బ్రిడ్జ్ మీదుగా ఆయన అటు పశ్చిమ గోదావరి జిల్లాలకు వీడ్కోలు పలుకుతూ తూర్పుగోదావరి జిల్లాకు రాబోతున్నారు. నూట ఎనభై ఏడవ రోజు తూర్పుగోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రను ఆహ్వానించడం, పాదయాత్ర తొలి రోజు కోటిపల్లి బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ తర్వాత ఆయన ధవళేశ్వరం వైపు తన పాదయాత్రను కొనసాగించబోతున్నారు. మొదటి రోజు పూర్తిగా రాజమండ్రి అర్బన్, రాజమండ్రి రూరల్ నియోజకవర్గాల పరిధిలోని జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కొనసాగుతుంది. తర్వాత ఆయన కోనసీమలోకి ప్రవేశిస్తారు. దీంతో జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించడం, అలాగే తొలి రోజు సభను పూర్తి స్థాయిలో విజయవంతం చేసేందుకు వైసీపీ శ్రేణులు ఇప్పటికే పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా జనాల్ని సమీకరిస్తున్న వాతావరణం రాజమండ్రిలో కనిపిస్తుంది. కెమెరా వాసుతో రవిచంద్ర, NTv రాజమండ్రి.